హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? మీరందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. ఇది మా మరిది గారి కొడుకు పెళ్లి సందడి అండి. మా కందాల వారి పెళ్లి సందడి. లక్ష్మణుడు రాత్రి అండి. అందరూ గోరింట మెహందీ పెట్టుకుంటున్నారు. మా తోటికోడలు అందరూ, పెళ్లి కొడుకు అందరూ పెట్టుకున్నారన్నమాట. తర్వాత అయిపోయిన తర్వాత మొన్నాడు ఉదయం అండి, బాబుకి తయారు చేస్తున్నాము. పెళ్లి కొడుక్కి అక్క చెల్లెలు రెడీ చేయాలి కదా, రెడీ చేస్తున్నాము. కళ్యాణ తిలకం దిద్ది బొక్కకు చుక్క పెట్టి అయిన తర్వాత మేము ఉదయం 5:30కి అండి బస్సు బుక్ చేశారు ఆడపిల్లి వారు. ఇది ఒకటి చూసేయండి, బాగుంటుంది. తర్వాత బస్సు ఎక్కిన తర్వాత ఇదండి ఒక క్లిప్ తీశాను. ఈ బస్సులో వెళ్తున్నామంట, కొత్త బస్సు అండి, బుక్ చేశారు. అందరు సందడి సందడి, అందరికీ హాయ్ హాయ్ చెప్పమన్నాం.
పిల్లలు ఇలా ఆడుకుంటారు.
ఇంకేంటండి, ఈ పెళ్ళి ఈ వీడియో చూసి ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో.
ఏది హుషారు హుషారు
కొన్ని నేను ఒరిజినల్ వాయిస్ పెడతాను, అలాగే కొంచెం మేళాలు అవి పెడతాను, చూసేయండి.
సన్నా
చూసి మా బ్రాహ్మణ పెళ్ళి ఎలా ఉందో, మా పద్ధతులు ఎలా ఉన్నాయో చూసేయండి.
మాధవి హాయ్ చెప్పు.
మరి
పెళ్లి కొడుక
మాలో పెళ్ళి ఇలా జరుగుతుందండి, అన్ని పద్ధతిగా. 3 రోజులు పెళ్ళండి. 3 రోజులు, సుమారు 5 రోజులు పెళ్ళండి. 3 రోజులు కాదు, 5 రోజులు పెళ్ళి. ఏంటంటే ముందు పెళ్లి కొడుకు చేయడం, తర్వాత మూతపురాట, తర్వాత కత్రా సాతకం ఒకరోజు, తోట సంబరం అంతా అయిన తర్వాత మొన్నాడు పెళ్ళి. తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన సత్యనారాయణ వ్రతం, రిసెప్షను, మొత్తం 5 రోజులు పెళ్ళండి మాది.
పవన్ బాబు హాయ్ చెప్పు.
సరదాగా సంతోషంగా చక్కగా బయలుదేరాము. కొన్ని ఫోటో క్లిప్పింగ్స్ తీసుకున్నామండి. నా వీడియోలో ఏంటంటే అన్నీ నేను తీయలేదండి. మా మరిది గారు కొన్ని తీశారు, మా మేనగోళ్ళు కొన్ని తీసింది, మా అమ్మాయి కొన్ని తీసింది, అలాగా మా అబ్బాయి కొన్ని తీశారు. అలా అలా కొన్ని కొన్ని పిక్స్ అన్నీ పెట్టి కొన్ని ఫోటోలు కొన్ని వీడియోస్ పెట్టానండి. మొత్తానికి ఎలా జోడించాను అంతాను. మీరు ఫోటో రూపంగా చూసేయండి, కొన్ని వీడియో క్లిప్ ద్వారా చూసేయండి. ఇది మేము బయలుదేరేసాక 5:30 అయింది కదా, 6, 6:30 అయ్యేసరికి సూర్యనారాయణమూర్తి చూడండి ఎంత చక్కగా బాగున్నాడు కదా, కొండల మధ్యలోంచి చక్కగా ఉదయించాడు. అలాగే మాకు కళ్యాణ మండపానికి వచ్చేవండి. ఇదండి కళ్యాణ మండపం, ఆర్కే కళ్యాణ మండపం. చాలా బాగుందండి. మా ఆడపిల్లలు బాగా చక్కగా ఏర్పాట్లు చేశారు. ఇది స్నాతకం అండి, కత్రా సాతకం అంటాం మేము. వీళ్ళందరూ ఇక్కడ మధ్యలో ఉన్నది మా సొంత ఆడపడుచు, ఇటుపక్క అటుపక్క కూర్చుంది మా బావగారు, మా పెద్ద మామయ్య గారి పిల్లలన్నమాట వీళ్ళు ఆడపడుచులు.
వదిన గారు చూడండి.
ఇది మా మేనల్లుడు అండి, మా పెద్దమ్ముడు కొడుకు. ఇది కత్ర సాతకం అయిన తర్వాత కాశీయాత్ర అంటారు కదా, అదండి. చాలా బాగా జారింది. నేను చూశారు కదా, షార్ట్స్లో పెట్టాను. అంటే అంతా పెడితే మళ్ళీ రీయూజ్ వస్తుందని నేను కొంచెం పెట్టానండి. తర్వాత మా ముగ్గురు అమ్మాయిలు, నలుగురు అమ్మాయిలు కలిసి హారతి ఇస్తున్నారండి. అదే పెళ్లి కొడుకు, అదే మా మరిదికి, తోటికోళ్ళకి, అలాగే పెళ్లి కొడుక్కి హారతి పాట వినేయండి. తర్వాత కత్ర సంతకం అయిపోయాక భోజనాలండి. చూసారా భోజనాలు ఎన్ని ఐటమ్స్ పెట్టారో, చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ. అది కాక కొండ జిన్ను కూడా పెట్టారండి, చాలా బాగుంది కొండ జిన్ను. ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. నేను కొండ జిన్ను పెట్టే టైంకి తీయలేదండి. ఇది సాయంత్రం అండి, దగ్గర దగ్గర 6, 6:30కి తోట సంబరం అండి. ఇది తోట సంబరంలో ఎక్కువ వీడియోస్ లేవండి, అంటే వీడియోగ్రాఫర్ తీసేది కానీ మా కెమెరాలో ఎవరు తీయలేదు. ఇదండి ఆడపిల్లివారు చక్కగా చూసారా ఎన్ని ఐటమ్స్ పెట్టారో. పూర్వం ఎలా ఉందండి, మామూలుగా తోట సంబరం జరిగేది మా పెళ్ళిళ్ళలో, మా అమ్మ పెళ్ళిళ్ళలో, మా తమ్ముడి పెళ్ళిళ్ళలో సింపుల్గా తోట సంబరం అయ్యేది. ఇప్పుడు చూసారా ఎంత ఆర్భాటో. మన క్యాటరింగ్ ఇచ్చిస్తే చాలండి, ప్యాకేజీ ఇచ్చిస్తే క్యాటరింగ్ వాళ్ళే A to Z అన్నీ చూసుకుంటారు. మొత్తం ఆడపిల్లవారైనా మగ పిల్లవారైనా పర్వాలేదు, ఈజీగా చేసుకోవచ్చు. పూర్వము ఇల్లు కట్టి చూడు, పెళ్ళి చేసి చూడు అంటారు. ఇల్లు కట్టడం ఇప్పుడు కష్టమే, కానీ పెళ్ళి మాత్రం చేయడం ఈజీ అండి. డబ్బు ఉంటే చాలు అయిపోతుంది. చూసారు ఎన్ని రకాల ఐటమ్స్ పెట్టారో, పిల్లలు ఆడుకోవడానికి కోన్స్ అన్ని రకాలు పెట్టారండి, A to Z పెట్టారు. అలాగే మా తోటకోళ్ళు కూడా అన్ని రకాలు పెట్టిందండి. చూసారా ఎంత బాగున్నాయి చిలకలు గిలకలు, చాక్లెట్స్, అదే లాలీపాప్స్, అలాగే ఆరెంజ్ మిఠాయిస్, కోన్స్, గాజులు, రిబ్బన్లు, పేస్ట్లు అన్ని రకాలండి. ఇది ఏది చెప్పట్లేదు, అన్ని రకాలు పెట్టింది మా తోటకోళ్ళు కూడా. మీలో ఎలా పెళ్లి జరుగుతుందండి మీ దాంట్లోని ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారా చిలకలు ఎంత బాగున్నాయి కదా. అలాగే అందరికి పంచడానికి గాజులు, క్లిప్స్, జాకెట్ ముక్కలు, ఇదండి దింపుళ్ళు, ఆడపిల్ల వారు దింపులు దింపారు. ఒక తోట సంబరం నాడే దింపేశారన్నమాట. మా తోటికోడలు కోరింది స్టీల్ డబ్బాలతో పెట్టండి అని. అలా స్టీల్ డబ్బాల్లో ఒక 50 పెట్టి ఈ బుట్టల్లో చక్కగా డెకరేషన్ చేసి పెట్టారండి. 5 రకాల దింపుళ్ళు అన్నమాట. మేము దింపుళ్ళు అంటాము. శారీ ఇవన్నీ వచ్చిన వాళ్ళకి అందరికీ పంచిపెట్టేస్తాం అన్నమాట. చుట్టాలు బంధువులు అందరూ వస్తారు కదా, నైబర్స్ అందరూ. అలాగే చక్కిలాలు, మైసూర్పాకు, మినపసున్నుండ, కాజా, మిఠాయి ఉండ అన్నీ పెట్టారండి. ఇదండి దింపుళ్ళు. మాలో బ్రాహ్మణులు అలా దింపుతారు. అదే ఇతర జాతి వాళ్ళు కొంచెం కొంచెమే దింపుతారండి. 25 వేసి, 20 వేసి, 21 వేసి. మాలో మాత్రం అంటే కొంచెం చిన్న ఇదైతే 50, కానీ 51 పెడతారు మినిమము, లేదంటే 51, 100 పెడతారు. అదే మళ్ళీ రెండోసారి అంటారు కదా, అదేమో 51 లేదంటే 25 పెడతారండి. ఇది చూడండి మా పెళ్లి కూతురు, మా కోడలిది చీర మీద కూడా చూసారా ఎలా కుట్టించారో పేర్లు. అలాగే ఇప్పుడు కూడా చూడండి పెళ్లి కొడుకు మా అందరూ అయిపోయాయండి. ఇప్పుడు పెళ్లి కొడుకు ఏమో తోట సంబరంగా అన్ని చక్కగా అన్ని బొక్క బోరగుండా అన్ని వేస్తున్నాడు. అలాగే ఈ ఇప్పుడు మా తోటకోలు అన్ని పెట్టినవన్నీ పిల్లకి అందిస్తున్నామండి. వీడియో ఉంటే చాలా బాగుండు, ఫొటోసే ఉన్నాయి, ఫొటోసే పెడుతున్నాను, చాలా బాగుంది. తర్వాత ఈ రిసెప్షన్ టైంకి మేము అందరూ ఫోటో దిగామండి మా కెమెరాలోని. ఎలా ఉన్నాయో చెప్పండి మీరు కామెంట్ సెక్షన్లోని, మా ఫోటోలు ఎలా ఉన్నాయో, మా అమ్మాయి ఎలా ఉందో. ఈ రిసెప్షన్ చూడండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇవే ఉన్న ఫోటోల్లో పెట్టానండి, వీడియోస్ ఏవి లేవు. ఇవి మా ముగ్గురు అమ్మాయిలండి, మా బావగారి పిల్లలు, మా మరిది కూతురు. ఇది పెళ్ళి ఉదయం అండి, మొన్నాడు ఉదయం, శనివారం నాడు ఉదయం అన్నమాట. మా కోడలు కుంకుమ పూజ చేసుకుంటున్నది. వీళ్ళు చూసారా ఎంత బాగుంది కదా మా కోడలు, ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. అలాగే మాలోని బుట్ట ఎత్తుతారండి మేనమావలు, వాళ్ళు మేనమావ సొంత మేనమావలు అంటే మేనమావలు, అలాగే వరుసకి మేనమావలు ఉన్నా బావలున్నా ఎత్తుతారండి. అలా ఎత్తి మాకు తీసుకెళ్తాము మా బ్రాహ్మణులని. ఇదండి శుభముహూర్తం, జీలకర్ర బెల్లం పెట్టింది. అది 10 గంటల 29 నిమిషాలు కరెక్ట్గా పెట్టారు, అదే ముహూర్తం కదా.
చాలా బాగా జరిగిందండి పెళ్ళి. ఇప్పుడు తాళి కట్టే శుభవేళ. మా అబ్బాయి కోడలు మెడలో తాళి కడుతున్నాడు. తాళి కట్టేస్తున్నాడు. మంగళసూత్రధారణ, మంగళసూత్రధారణ. ఇప్పుడేమో తలంబ్రాలండి. చక్కగా నేను తలంబ్రాలకు లేనండి, నాకు మనవడు ఉన్నాడు కదా, మనవడితో ఉన్నాను. తలంబ్రాలు చూడలేదు, అలా తాళి కట్టడం కూడా చూడలేదండి. ఈ వీడియో రూపంలోనే మీలాగా నేను కూడా చూస్తున్నాను. చూసారా ఎంత సరదాగా జరుగుతుందో తలంబ్రాలు. తర్వాత నెక్స్ట్ మా అబ్బాయి అండి. ఇంకా అంటే 3-4 సంవత్సరాల టైం ఉంది, ఇంకా ఇప్పుడు సెటిల్ అవ్వాలి కదా, చదువు అయింది. అదే మా ఈ పెద్ద అబ్బాయి పెళ్లి జరుగుతుంటే మా అబ్బాయి కొంచెం కళ్ళకు అంటుంటాను, ఎలాంటి కోడలు వస్తుందో ఏంటో, ఎక్కడ ఉందో, ఎక్కడ పూజ చేస్తుందో మా కోడలు మా అబ్బాయి కోసం అని. ఇదంతా పెళ్లి ఆ తలంబ్రాలు అయిపోయిన తర్వాత ఇదండి గృహప్రవేశం అండి.
నేను నా ధర్మపత్ని.
అంటే విడిదింట్లోనే గృహప్రవేశం చేస్తారు కదా, చూసేయండి, సరదాగా ఉంటుంది ఫన్నీగా.
ఎస్, నువ్వు చెప్పమ్మా. నా పేరు పవన్.
మీ ఆవిడ పేరు?
శిరీష.
అబ్బబ్బా.
ఏంటి ఒట్టి శిరీష? ఒట్టి శిరీష
పూర్తి
చాలా పెద్ద పేరు ఏదో ఉన్నట్టుంది మీ వైఫ్కి.
సత్య సత్య శిరీష.
పూర్తి పేరు, పూర్తి పేరు.
చెప్పాలి.
వెంకట సత్య శిరీష.
నెక్స్ట్.
అమ్మలో నువ్వు కూడా చెప్పే.
నేను మా బావ వచ్చామని చెప్పు.
అది బావా అంటే ఆయుష్ పెరుగుతుంది పిలవాలి.
నీ పేరు, మీ ఆయన పేరుతో పాటు చెప్పాలి
నేను మా బావ అని వచ్చామని చెప్పు, లేదా మా మాయ అని చెప్పు.
చెప్పు చెప్పు డాడీ.
లాస్ట్లో. చెప్పు చెప్పు.
నేను మా ఆయన వచ్చాం తలుపు. అబ్బా.
అమ్మో, ఏ ఓ ఓ, ఓ, పవను.
దా వచ్చే.
అమ్మ కొంచెం అడ్డులండి, అడ్డులండి, ఇలా రండి.
నవ్వుతూ ఎంట్రీ ఇచ్చి ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ ఉండాలి.
మా ఇంట్లో అందరికన్నా చంటిది.
మేడం గారు ఈ ఒకసారి ఖాళీ చేయండి, కొంచెం వెనక్కి పెట్టండి.
నేను విడిదింట్లోకి వచ్చి కూర్చున్నారన్నమాట కొడుకు కోడలు. ఇది మా మనవడండి, ఫొటోస్ తీసుకున్నారు అందరూ. ఈ అమ్మాయి చూసారా, మా బావగారు అమ్మాయి అండి, చిన్న అమ్మాయి. అల్లుడు పిల్లలు వాళ్ళ అమెరికాలో ఉంటారన్నమాట. అమెరికాలో నుంచి రీసెంట్గా ఒక 6 నెలలైందండి ఇండియాకి వచ్చి. పాపం పెళ్ళికి వచ్చారు. ఇది సత్యనారాయణ వ్రతం అండి, 16వ తారీఖుని ఆదివారం నాడు సత్యనారాయణ వ్రతం రిసెప్షను మా నర్సీపట్నంలో నుండి మా మరిది గారి ఇంటి దగ్గర. ఇవందరూ ఫ్యామిలీ ఫొటోస్ తీసుకుంటున్నాము.
ఇదండి మా పెళ్లి సందడి. ఎలా ఉందో చెప్పండి. మరి మా పెళ్ళి ఎలా ఉంది, ఎలాగ జరిగింది, మీలో కూడా అలా జరుగుతుందా లేదా అని ఒకసారి చెప్పండి. ఓకే, మరి మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.